ఈరోజు అయితే ఉసిరికాయ తొక్కు పెట్టుకున్నా. ఇంకా తింటా ఉంటే ఒక బుద్ద తినబుద్ధి అవుతుంది. ఇంకా ఎందుకు లేటు, మీరు కూడా చేసుకొని తినండి.
Hi, welcome back to our channel Hema cooking channel family. ఈరోజు అయితే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఉసిరికాయలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మా మామ ఉసిరికాయలు అయితే తీసుకొచ్చింది. ఊర్లో పెద్ద చెట్టు ఉంటుంది అనమాట. వాళ్ళంటే కొమ్మలు కొట్టేసిరంటే ఇంకా వాళ్ళు తీసుకోమని చెప్తే మా మామ అయితే తీసుకొచ్చిండు. ఇంకా అట్లనే ఇది కొంచెం చల్లగా కూడా కదా అని అత్తమ్మతో అయితే ఈరోజు మంచిగా ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టిద్దామని ఆ పెట్టిస్తున్నా. ఇంకా మా వదిన కూడా అడిగింది అనమాట ఉసిరికాయ పచ్చడి కావాలని. ఇంకా పెట్టిన తర్వాత తీసుకోవడం చూడాలి, కావాలని అడిగింది కాబట్టి అట్లనే మనకు చూపించినట్టు ఉంటుంది. అట్లనే సమ్మర్ కూడా స్టార్ట్ అయింది, కొంచెం చలవనే అత్తమ్మ ఇది.
చలవనే.
హాయ్ చెప్తారు అత్తమ్మ అందరికి. అత్తమ్మ అందరికి హాయ్ చెప్పేసి ఇక ఈరోజు మరి ఉసిరికాయ పచ్చడి పెడదామా ఇక?
హాయ్. ఉసిరికాయ పచ్చడి అయితే అవి ఒక రెండు కిలోలు ఉన్నాయి. ఇంకా రెండు కిలోలకు ఒక ఆచేటాకు జీలకర్ర, ఆచేటాకు మెంతులు, ఆచేటాకు ఇంకేంటిది ఇవి ఆవాలు, జీలకర్ర ఆవాలు
ఇంకా అత్తమ్మ జీలకర్ర మెంతులు వేయించుకుంది చూడు. జీలకర్ర జీలకర్ర ఇంకా స్టార్ట్ చేద్దాం అత్తమ్మ వేయించుకోవడం.
వేసుకుంటున్నా, వేయించుకుంటున్నా.
ఇంకా జీలకర్ర మెంతులు అవి స్టార్ట్ చేసింది చూడు.
ఇగో రెండు కిలోల ఉసిరికాయలకు ఆచేటాకు జీలకర్ర వేయించుకుంటున్నా. ఇవి మంచిగా పండు పండుగ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇగో ఆచేటాకు మెంతులు, ఇగో మెంతులు వేయించుకుంటున్నా.
ఇంకా జీలకర్ర మెంతులు అయితే వేయించుకుంది అత్తమ్మ. ఇంకా ఆవాలు జీలకర్ర కూడా ఆవాలు కూడా వేయించుకోవచ్చు.
కొన్ని ఆవాలు కూడా వేయించుదాం,
ఇప్పుడు ఇవి నూనెలో వేయించుకోవాలి మేము కూడా.
అవి కూడా నూనెలో వేయించుదాం.
మరి ఇవి పచ్చిగా ఉన్నాయి కదా, వాటర్ వాటర్ ఇస్తే మరి కొంచెం తుడవనా?
తూడ్చాలి, తూడవాలి. ఇగో ఆచేటాకు ఆవాలు, కొంచెం జీలకర్ర కలిసింది, పర్వాలేదు.
ఇంక ఇవి బాగా కింద పడి ఉంటాయి కదా, అట్లనే దాంట్లోకి మట్టి ఇసుక అట్లా కూడా పోతుంది కాబట్టి ఇంకా అత్తమ్మనైతే తుడవమని చెప్పింది అనమాట. ఇంకా తుడుస్తుంది. నూనెలో వేసినప్పుడు అవి పట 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 అంటాయి కదా వాటర్ ఉంటే, అట్లా అనకుండా ఫస్ట్ అయితే తుడవాలంట. ఇంకా అత్తమ్మనైతే జీలకర్ర మెంతులు అక్కడ వేస్తుంది. ఇంకా ఇవి నేను కూడా తూడ్ చేస్తే అయిపోతుంది అని నేను కూడా తూడ్ చేస్తాను. ఇంకా అవి దాని అత్తమ్మని నేను
ఇవైతే ఇక దీన్ని దంచుకుంటా.
ఇది తుడుస్తున్నాను.
కొంచెము తూ రోలు తుడుసుదాం గుడ్డిక్కడి. ఏ పచ్చళ్ళనైనా కానీ కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, అవి ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి వేసుకోవాలి.
దాన్ని బట్టి వేసుకోవాలి.
ఏదైనా రోట్లో మంచిగా రోట్లో నూరుకొని అన్ని ఎత్తి పెట్టుకొని ఏ పచ్చళ్ళకైనా కానీ మంచిగా ఇక పోజు చేసుకొని అన్ని కలిపి పెట్టుకోవాలి.
రోట్లో నూరితేనే అది టేస్ట్ కూడా మంచిగా అవుతుంది, దానికి మంచిగా పడుతుంది.
రోట్లో నూరితేనే టేస్ట్ మంచిగా అవుతుంది,
ఇంక ఇది ఊరినాక మస్తు ఉంటుంది కదా ఇది.
ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇది ఇది ఏం ఉసిరికాయ అత్తమ్మ డిఫరెంట్ ఉంది నార్మల్గా ఉండే ఉసిరికాయ కంటే?
అది నార్మల్గా ఉండేది, అది వేరే ఉంటుంది. వేరే అంటే ఉంటుంది, అది రౌండ్గా ఉంటుంది.
కొంచెం చేదు ఉంటాయి కదా,
ఇంకా కొన్ని ఇంకా ఇంకా ఇంత ఇంత దొడ్డు కూడా ఉంటాయి, ఇంకా వేరే
కొంచెం చేదు ఉండేటివి అది వేరు కదా, కొంచెం ఇది తినడానికి కూడా స్వీట్ ఉంటుంది.
అవి సీటుగా ఉంటాయి. ఇప్పుడు మన చెట్టు నార్మల్, నార్మల్
మన చెట్టుకి చేదు ఉంటాయి కొంచెం. రెండు రకాలు మూడు రకాలు ఉంటాయి.
మూడు రకాలు ఉంటుంది ఉసిరికాయ.
అదే మరి ఇది ఏమంటారో తెలియదు కానీ బాగుంటాయి, టేస్ట్ అయితే మస్తుంది. ఇట్లా అన్నం తినంగానే నార్మల్గా ఒకటి నోట్లో వేసుకున్నా కానీ మంచిగా అరిగినట్టు అనిపిస్తుంది అసలు ఇది.
ఇప్పుడు ఆ జ్వరం వచ్చినా సర్ది అయినా ఒకటి ఇది నోట్లో వేసుకొని దవడకు పెట్టుకుంటే కొన్ని నీళ్లు ఊరుతాయి, టేస్ట్ అవుతుంది నోరు.
టేస్ట్ అవుతుంది కదా. అవునా? నములుతా ఉంటే నమలాలనిపిస్తుంది. నేనైతే ఫుల్ తిన్నా. మంచిగా కడుపులో అన్నం కూడా మంచిగా అరిగినట్టు అనిపించింది. మామ వేయంగానే ఇంకా అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి నోట్లో వేసుకుంటూనే ఉన్నాను.
ఇంకా అవి అవేమో మామూలుగా ఇవి నూరిన ఆవాలు నూరిన, జీలకర్ర ఉంది, మెంతులు ఉన్నాయి.
ఏంది అత్తమ్మ? ఆవాలు జీలకర్ర మెంతులు.
తూడ్చినవా అమ్మ?
ఆ తూర్చిన అత్తమ్మ అయిపోయిందా నువ్వు నూరుడు?
అది అయిపోయింది. ఇగో కడాయి పెట్టుకుంటున్నా.
ఏమేంచుతావు ఇప్పుడు? ఇదేనా?
ఇప్పుడు నూనె పోసి ఉసిరికాయలు వేయించుకుందాం.
ఆ, ఓకే. అత్తమ్మ మరి నూనెలో ఎందుకు తెచ్చుకోవాలి? డైరెక్ట్ కలిపి పెట్టుకోవచ్చు కదా మామిడికాయ పచ్చడిలాగా అలాగా.
అట్లా కలపరు, ఇవి స్మూత్గా నున్నగా ఉంటాయి కదా.
ఆ, అవును.
ఇంకా అందులకు ఈ ఆ నూనె ఉప్పు కారం పోవాలంటే ఎట్లా పోతుంది?
ఉమ్, అవును.
అవి వేయించితే కొంచెం ఇట్లా ఇచ్చుకున్నట్టు అవుతాయి.
ఓ పగిలినట్టు అయ్యి లోపలికి మంచిగా నూనె పోయి ఆ, ఉమ్, మనం వేసినవన్నీ
ఆ లోపలికి నూనె ఉప్పు కారము అంతా పడుతుంది. పులుపు అన్నది మళ్ళా దిగుతుంది అనమాట నూనెలకు.
ఉమ్, నూనెలకు దిగుతుంది దాంట్లోకి పౌడర్లోకి మంచిగా.
నూనె ఉప్పు కారంలకు దిగి పులుపు మంచిగా అవుతుంది.
అదే ఫస్ట్ ఎందుకు వేయిస్తారని డౌట్ వచ్చింది.
ఆ నూనె ఇక్కడ పెట్టు.
ఇంకా అప్పట్లో కూడా మీరు తెచ్చుకొని చేసుకునేది అత్తమ్మ, మీ అమ్మ వాళ్ళు మీ అత్తమ్మ వాళ్ళు ఇట్లా చేసేదా?
ఆ చేసుకునేది చేసుకునేది ఇవేమో ఇప్పుడు వచ్చినాయి ఈ కాయలు.
ఉమ్.
అప్పుడు నార్మల్ కాయలే, ఆ చేదు చేదు పుల్ల పుల్లగా ఉండేది.
అప్పుడు పుల్ల పుల్లగా చేసేది అవే కదా అత్తమ్మ, చేసేది. ఇప్పుడు అన్ని ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి అన్ని చేంజ్ అయిపోతున్నాయి, ఇక అంతా మారుతుంది కదా.
ఆ
ఇంకా నూనె పోసుకుంటాం అత్తమ్మ.
ఇగో నూనె పోసుకుంటున్నామ్మా.
అంటే ఇవి వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది కదా మనకి ఈజీగా దేవడానికి.
ఆ సరిపోతుంది. అందులోనే ఆ దేవాలే, దేవినాక మళ్ళా అందులోనే ఇక జీలకర్ర ఆవాలు అన్నీ ఎల్లిపాయలు ఇవన్నీ వేసి
ఆ. ఓ అన్నేసి ఆ, ఆ, పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి.
చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని కలిపి పెట్టుకోవాలి. ఆ కాగింది కాగింది.
నూనె కాగిందా?
ఇట్లా ఇగో ఎర్రగా మంచిగా పండు పండుగ అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి.
ఉమ్.
ఇంకెప్పుడన్నా పెట్టుకున్నా లాస్య, ఇగో మంచిగా ఇట్లా వేయించుకోవాలి.
ఆ. స్మెల్ అయితే మంచిగా వస్తుంది అత్తమ్మ, అందులో వస్తుంది.
మంచిగా వేయించుకొని మంచిగా అన్ని సరిపడా వేసుకొని కలిపి పెట్టుకోవాలి.
ఉమ్.
ఇగో మంచిగా ఇగో మంచిగా అయినాయి.
అయినాయా అత్తమ్మ?
ఇగో
పునుగులు లెక్క కొడుతున్నాయి అత్తమ్మ, మొత్తం పునుగులు లెక్క ఉన్నాయి.
అట్లనే అయినాయి,
ఆ మంచిగా బుడు బుడు పునుగులు పొంగినట్టే పొంగినాయి.
పొంగినాయి.
ఆ. బా. అన్ని ఇంకా కారం ఉప్పు అన్ని మిక్స్ చేసి ఎంత కమ్మ ఉండాలో. మొత్తం ఆ షేపే చేంజ్ అయిపోయింది అత్తమ్మ, మంచిగా మంచిగా ఉబ్బినాయి అత్త.
కమ్మగానే అవుతుంది. కమ్మగనా కమ్మగనా. ఇక భవాని నాకు పంపిర్రి అంటది.
ఇంకో పొద్దుగల మంచిగా. ఆ ఆడపడుచు అయితే ఇంకా వెయిట్ చేస్తుంది, తొక్కులు పెడుతుర్రు నాకు పంపి నాకు పంపి.
ఆ టమాటా పచ్చడి పెట్టుర్రి, ఇంకా టమాటా పచ్చడి పెట్టి పంపిర్రు అని అంటుంది.
ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తున్నాయి, ఫ్రీ ఆర్డర్లు అత్తమ్మ అన్ని.
ఇంకా ఇగో మంచిగా వేయించింది అత్తమ్మ. చిన్న చిన్నవి మన బోండాలు వేస్తాం చూడు, అట్లా నాకు పునుగులు అవి గుర్తొస్తుంది, పునుగులు తినాలనిపిస్తుంది. ఇంకా అత్తమ్మ ఏం ఏమి తీసుకున్నావు అత్తమ్మ?
ఇగో ఎల్లిపాయలు, ఆ ఎల్లిపాయలు కూడా వేతాం.
ఎల్లిపాయలు కూడా వేస్తావా?
ఎల్లిపాయలు వేతాం, ఒట్టి మిరపకాయలు, కలమాకు అన్నీ వేతాం.
ఇట్లా నోరంతా ఇట్లా మంచిగా అయింది అత్తమ్మ, పచ్చి పచ్చి తిన్నది. అది ఉసిరికాయ తిన్నా మంచిగా అయింది నోరంతా, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అవుతుంది మంచిగానే, టేస్ట్ వస్తుంది, మంచిగా అవుతుంది.
ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, తినడానికి కూడా ఈజీగా ఉంది. అల్లం ఎల్లిగడ్డ ఏమి వేయవు అత్తమ్మ ఇక? ఎల్లిపాయలేనా ఓన్లీ?
ఏ వేయాలి, అందులో వేసేది అందులో వేయాలి.
అల్లం ఎల్లిగడ్డ కూడా
ఇవి వేసేటి ఇవి పాయలు పోసులు వేద్దాం.
కొంచెం పోస్కి స్మెల్ వస్తుంది, అట్లయినా మంచిగా అంటి పెట్టుకొని తింటే కూడా బాగుంటుంది.
తింటే కూడా బాగుంటుంది.
పోస్ట్లో మంచిగా ఏగుతాయి కదా. వేయించుడు అయిపోయింది కదా ఇక.
అయిపోయింది. ఇగో ఈ కడాయిలు వేయించుకున్నాం కదా, ఇగో ఈ ఈ కడాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. ఇంకా ఆ నూనె ఇందులో పోసుకుందాం.
ఈ నూనెనే పోసుకొని చేస్తున్నావా?
ఈ నూనెనే పోసుకుందాం. వేయించుకున్న నూనెనే ఇగో మళ్ళీ పోసుకుంటున్నా. ఇగో కాగబెట్టి పక్కకు పెట్టుకున్నా. ఇగో జీలకర్ర వేస్తున్నా.
మిరపకాయలు కూడా వేసుకోవాలి.
ఒట్టి మిరపకాయలు కూడా వేస్తా.
మంచిగా తింటుంటే మంచిది కూడా పెట్టుకొని తినచ్చు మంచిగా. మిరపకాయలు వేసుకుంటున్నావా?
మిరపకాయలు వేసిన, కలమాకు వేసిన, ఇగో ఎల్లిపాయలు వేసుకుంటున్నా. ఇక ఆవాలు చల్లగా కావాలి.
ఈ నూనె అంతా చల్లగా అయ్యేలోపు మనం ఇప్పుడు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా ఉసిరికాయలు, అవి కారం ఉప్పు అవి కలిపేసుకుందామా?
కలుపుకుందాం. ఒక జబ్బ తీసుకురా,
ఇల్లొద్దా పెద్దదేనా?
ఇల్లు కలవది.
పెద్దది.
పెద్ద జబ్బ తెస్తే
ఇంకా కలుపుకుందాం అత్తమ్మ ఉసిరికాయలు అయితే ఇక.
కలుపుకుందామమ్మ, కలుపుకుందాము. ఒక రెండు కిలోల ఉసిరికాయకు పావు కిలోకు కొంచెం ఎక్కువ, ఎందుకంటే ఇది కారం ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసిన.
మనం కొట్టించుకున్న కారం పొడి, కారం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ, నార్మల్గా ఉంటాయి.
నార్మల్గా ఉందైతే అర్ధ కిలో పడుతుంది.
అల్లం వెల్లిగడ్డ
అల్లం ఎల్లిగడ్డ
పావు కిలో ఉంటుంది అత్తమ్మ.
పావు కిలో కొంచెం తక్కువ ఉంటుంది అటు ఇటు.
ఉప్పు అత్తమ్మ, ఉప్పు వేసుకుందాం.
ఉప్పు ఒక అర్ధ పావు.
ఇంకా ఇందాక చెప్పేసి అసలు ఏమేమి నూనె పెట్టుకున్నామని అదేంటి
ఇగో మెంతి పొడి, ఇగో జీలకర్ర పొడి, ఇగో ఆవాల పొడి
అన్ని నూనె పెట్టుకున్నాం కదా మంచిగా మంచిగా రోట్లో రుబ్బింది అత్తమ్మ.
అన్ని నూరి పెట్టుకున్నాం.
స్మెల్ అయితే ఇక కారం ఉప్పు అల్లం వెల్లిగడ్డ స్మెల్ సూపర్ వస్తుంది, మస్తు వస్తుంది అత్తమ్మ స్మెల్. అల్లం వెల్లిగడ్డ కూడా ఫ్రెష్ గా రుబ్బినాం కదా, దాని ఫ్లేవర్ కూడా బాగుంది.
మంచిగా మంచిగా అవుతుంది కమ్మగా. మొన్ననే రుబ్బినాంగా అల్లం ఎల్లిగడ్డ. ఇక నూనె కొంచెం చల్లారంగానే ఇంట్లో పోసి పెట్టుకుందాం. ఉడుకుడుకుది పెట్టుకుంటే ఎందుకంటే ఇవి చితికిపోతాయి,
అవును, వేడి వేడిది పోయొద్దు అత్తమ్మ? అంటే ఏ పచ్చళ్ళు అయినా వేడి వేడి పోయొద్దే.
పోయొద్దు. ఏ పచ్చళ్ళలోనైనా చల్లగా అయినాక, పోపు చల్లగా అయినాక పోసి కలిపి పెట్టుకోవాలి.
ఇంకా నూనె కూడా మంచిగా చల్లారింది అబ్బా.
ఇగో మంచిగా చల్లారింది, ఇక పోపు పోసుకుంటున్నా.
పోపు వస్తుంది, పోసేసింది.
మంచిగా ఇట్లా కలుపుకొని ఈ పచ్చళ్ళు ఇంట్లో గుమ్మరించుకుందాం.
చేసుకుంటుంది అత్తమ్మ అయితే. అబ్బా అబ్బా గుమ్ముతుంది అత్తమ్మ స్మెల్,
మంచిగా అవుతుంది. ఇక ఈ రెండు మూడు రోజుల వరకు
మంచిగా లోపలికి పడుతుంది కదా.
ఎంత బాగా అవుతుందో ఇక.
బాగా అంటుంది అత్త చిక్కులు కూడా, కారం తినిపియాలి చిక్కులకి. బా ఆ ఫ్లేవర్ వస్తూనే ఉంది అత్తమ్మ, గుమ్ముతుంది ముక్కులకు పోతుంది ఇట్లా స్మెల్. ఆ తింటా.
మంచిగా
నువ్వు కూడా జంపుకుంటే చిక్కులు ఇంకా
ఇక మంచిగా అయింది.
రెడీ అత్తమ్మ ఇక.
రెడీ.
మంచిగా ఆ పోపు గింజలు, ఆ ఒట్టి మిరపకాయలు, మంచిగా ఎల్లిపాయలు పెట్టుకొని తింటుంటే అత్తమ్మ ఇక అక్కడి కూడా చితికిపోలే.
ఒక్క మిరపకాయ కూడా చితికిపోలే.
ఆ ఎల్లిపాయలు కూడా మంచిగా ఏగినాయి లోపల.
ఈరోజు అయితే ఉసిరికాయ తొక్కు పెట్టుకున్నా, మంచిగా ఉంటుంది. దేనికైనా కొంచెము పచ్చడి వేసుకొని టిఫిన్లలో వేసుకొని పోయినా కానీ మంచిగా ఉంటుంది. ఇంకా తింటా ఉంటే ఒక బుద్ద తినబుద్ధి అవుతుంది. ఇంకా ఎందుకు లేటు, మీరు కూడా చేసుకొని తినుండ్రి. నేను చేసిన ప్రకారము మీరు చేసుకొని తినుండ్రి. ఓపిక ఉన్నంత వరకు చేసుకోండి.
ఇంకా అయిపోయింది అత్తమ్మ, ఇంకా రెడీ అయిపోయింది చూడు ఉసిరికాయ పచ్చడ.
అయిపోయింది, రెడీ అయింది.
ఇంకా ఈ సమ్మర్లా మంచిగా వేడి వేడిగా, అంటే సమ్మర్లా ఇది సలవలే కదా అత్తమ్మ, సమ్మర్ అయినా సరే వేడవుతుంది అనుకోవద్దు అసలు.
చల్వనే.
ఇది విటమిన్ సి అంటే సల్వకి బాడీకి
ఇండ్లున్న బలము దేంట్లో ఉండదు.
వేడేం కాదనమాట, బాడీకి సల్వనిస్తుంది. ఇంకెందుకు లేటు, ఇంకా మీరు కూడా ట్రై చేసుకొని తినేది మంచిగా. ఇంకా అత్తమ్మనైతే ఇల్లు ఊడుస్తుంది. ఇంకా టేస్ట్ ఎట్లా చేస్తా అంటే అత్తమ్మ మొత్తం ఇల్లు ఊడ్చినాక ఇంకా అత్తమ్మ చేతికున్న కారంని కూడా మొత్తం ఇట్లా కలిపిస్తే అది తింటాం అనమాట. అట్లా బాగుంటది. ఆ ఏ పచ్చడి పెట్టినా మామిడికాయ పచ్చడి అయితే ఇంకా ప్రతిసారి అత్తమ్మ ఇట్లా కలిపేది మంచి జాడీలో పెట్టగానే అందరం రెడీగా ఉంటాం అనమాట. అన్నం వేసుకొని అన్నం అల్ల కలిపి అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటూ వస్తుంది అత్తమ్మ. ఇంకా మస్తు ఉంటది అట్లా, మంచిగా కడుపు నిండా తింటాం ఎప్పుడైనా. అయింది అత్తమ్మ బిర్యానీ, బకెట్ బిర్యానీ నిండిపోయింది. బా మా ఇంట్లో ఇక పచ్చళ్ళు అంటే ప్రాణం. ఎక్కువ కాదు అత్తమ్మ, మా ఇంట్లో పెట్టేసి ఒక్క పచ్చడి నాకు చాలు అంతే.
ఇక అన్నం వేసి కలుపుకుందాం.
ఇంక ఇది ఇది ఇక్కడ ఉంది, ఇది ఇట్లా పెట్టేసి అన్నం అయితే పెడుతుంది ఇంకా దాంట్లో.
అంతేనా?
ఇంకా చూడు ఇంకో రెడ్గా మంచిగా కలుపుతుంది ఇంకా అత్తమ్మనైతే.
ఇంకా ఇది ఉప్పు కారం పట్టిందంటే గట్టిగా అవుతుంది పచ్చి, మంచిగా పచ్చ గట్టిగా అవుతుంది.
గట్టిగా అవుతుంది. ఇంకా పట్టలేదు అత్తమ్మ, రేపైతే పడుతుంది అత్తమ్మ మంచిగా.
ఆ పడుతుంది.
బా ఎంత మంచిగా కలుపుతుంది చూడండి, ఆడు నాడు మంచిగా కలుపుతుంది చూడు, రెడ్గా అయిపోయింది. ఆ ఇత్తులు కూడా తినొచ్చు కదా అత్తమ్మ, లోపల ఉన్న ఇత్తులు కూడా కొంచెము ఇది మంచిగా మక్కినాక
ఆ తినొచ్చు మంచిగా పలుకు పలుకు ఇట్లా నవ్వులుతుంటే మంచిగా దంగుతుంది.
ఇది కొంచెం మంచిగా మక్కినాక ఇత్తులు కూడా మనకి ఈజీగా తినాలంటే తింటా ఉంటే దవడకేసుకుని ఇట్లా సప్పరించుకుంటే తినొచ్చు అన్నమాట. ఇంకా స్టార్ట్ అనమాట. ఇంకా టేస్ట్ చూసే టైం అయింది. ఫస్ట్ టైం అత్తమ్మ ఇప్పుడు మన ఛానల్ పెట్టిన నుంచి అయితే మన వీడియోలో ఫస్ట్ టైం మన వీడియోలో చూపించడం అయితే ఫస్ట్ టైం అత్తమ్మ నాకు ఫస్ట్ ముద్ద పెట్టడం.
కలిపి కలిపి పెట్టింది.
ఇంకా టేస్ట్ అయితే చూస్తుంది. అబ్బా అబ్బా
బాగుందా?
ఎంత బాగుంది అత్తమ్మ. అబ్బబ్బా మామ పెట్టు
ఆ ఆ ఆ, ఉమ్, ఉమ్.
ఇంకా మా అక్కడ నుంచి అబ్బబ్బబ్బ అంటుండే చూడు. ఇంకా మా మామ కూడా టేస్ట్ చూస్తాడు.
సరే ఎక్కువ.
నిజంగా మస్తుంది అత్తమ్మ, నువ్వు టేస్ట్ చూడుగా.
నేను చూస్తా, ఈ ముద్ద తీసుకో.
కొంచెం పెట్టాలా, నువ్వు కొంచెం తిను, ఆయనతో నువ్వు తిను.
ఉమ్.
బా ఎంత బాగుందంటే అంత బాగుంది అత్తమ్మ నిజంగా. ఇంత టేస్ట్ ఎట్లా వచ్చింది అసలు నాకు అర్థమవుతలేదు దీంట్లో. అసలు హైలైట్ ఉంది. ఆ కాయ ఇత్తులు కూడా అత్తమ్మ మంచిగా తిన్నా నేను ఇప్పుడు ఇత్తు కూడా తెలుసా. ఇంకా అత్తమ్మ టేస్ట్ చేస్తుంది ఇప్పుడు. బా ఎంత బాగుంది అత్తమ్మ, ఫ్రెష్గా ఉంది.
మస్తుంది.
అబ్బాబా, ఆ కాయ కూడా మంచిగా ఫ్లేవర్ వచ్చింది, మంచిగా అనిపిస్తుంది.
వస్తుంది వస్తుంది.
ఇంకా
ఇంకా అది ఊరినాక బాగుంటది, ఇంకా బాగుంటది.
మంచిగా ఇంకా రెండు రోజులు అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఈజీగా తినొచ్చు.
ఇంకా పుల్ల పుల్లగా కమ్మగా ఇంకా టేస్ట్గా
అబ్బా, నోరంతా ఇట్లా అయిపోయింది అత్తమ్మ ఒక్కటేసారి.
మంచిగా ఉంది.
చాలా బాగుంది నిజంగా, మస్తు సూపర్ అయింది టేస్ట్ అయితే. ఇంకా కాయలు కూడా తొందరగా అబ్జర్వ్ అయిపోయింది. నూనెలో వేయించి మరి అత్తమ్మ కారం ఉప్పు కలిపింది కదా, ఆ కాయలు ఉసిరికాయలు కూడా ఈజీగా ఆ తినేయొచ్చు మంచిగా.
అలా కలిసిపోయినాయి. కొంచెం పులుపు వచ్చింది.
ఇట్లా ఇట్లా అంటే కూడా ఇట్లా చితికిపోతుంది అత్తమ్మ, నూనె మంచిగా పట్టి అవి ఈజీగా
ఇంకా అది ఇప్పుడు ఉప్పు కారం పడుతుంది కదా, ఇంకొక వారం రోజుల తర్వాత గట్టిగా అవుతుంది కాయ. ఇట్లా నవ్వులుతుంటే మంచిగా.
మంచిగా కొరుకుతా ఉంటే తినాలనిపిస్తుంది. ఇంకా కారం కూడా గట్టిగా వేసిన అత్తమ్మ, మస్తుంది కారం, మంచిగా కారం కారం ఇష్టం ఉన్నప్పుడు ఏదైనా
అంటే కొంచెం పులుపు దిగుతుంది కదా.
మన కూరలు తినబుద్ధి కానప్పుడు ఇట్లా పచ్చడి వేసుకొని తినంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కారం కారంగా ఉప్పు ఉప్పు బాగుంటుంది నిజంగా. ఇంకా ఒట్టి మిరపకాయలు వేసింది, ఎల్లిపాయలు వేసింది, అసలు ఆ ఫ్లేవర్ కూడా మస్తు అంటే మస్తు అనిపించింది నాకైతే.
కలమాకు.
ఇంకా హెల్త్ కూడా మంచిది కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే like, share and comment, please subscribe to our channel. Okay, ఇంకొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, bye.
Bye.